సభకు పంపిస్తే ఈరోజు మీ బిడ్డగా మీ గొంతుకై యావత్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరి బిడ్డగా మీ గొంతుకై ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎప్పటికప్పుడు తప్పుపడుతూ నేను చేస్తున్నటువంటి పోరాటం ఇక్కడ ఉన్నటువంటి మీకోసం, మన ప్రజల కోసం, ఇక్కడ ఉన్నటువంటి అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో అలివి కాని హామీలు ఇచ్చి, తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ 9 కల్లా రుణమాఫీ చేస్తామని, 500 రూపాయలు ప్రతి క్వింటాకి బోనస్ ఇస్తామని, మీ అందరికీ 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తామని, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని, మీ అందరికీ 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని, ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఇస్తానని, 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని అబద్ధాలు చెప్పి అధికారం ఎక్కినటువంటి పార్టీకి మెడలు వంచి ఇచ్చిన హామీని నెరవేర్చి ప్రతి ఆడపడుచుకి 4,000 రూపాయలు వచ్చే విధంగా మీకోసం పోరాటం చేస్తున్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఇల్లు కట్టుకోవాలని ప్రధానమంత్రి గారు పిఎం ఆవాస్ యోజన ఇస్తే దానికి ఇందిరమ్మ పేరు పెట్టుకొని మరి 3,500 ఇల్లు ఇస్తా అంటే ఖచ్చితంగా ప్రతి పేదవాడికి పిఎం ఆవాస్ యోజన కింద ప్రతి పేదవాడికి ఇల్లు రావాలని మీ పక్షాన నేను పోరాటం చేసి ప్రతి ఒక్కరికి ఇప్పించే ప్రయత్నం చేస్తున్నా. మరి ఈ రకంగా ఎన్నో హామీలు ఇచ్చినటువంటి 420 హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ కొత్త బూటకం పెట్టిండు. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మళ్ళీ కేవలం తెలంగాణలోనే ఒక్కొక్క మేనిఫెస్టో పెట్టిండు. అయ్యా, పాత మేనిఫెస్టో నేను ఇప్పటివరకు అమలు చేయలే, కొత్తగా మళ్ళీ మేనిఫెస్టో తీసుకొచ్చి మళ్ళీ కొత్తగా ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి అబద్ధాల మాటలతో ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అబద్ధ కోరు మాటలు నమ్మే అవసరం లేదు. నేనున్న మీ బిడ్డగా మీకోసం 6 నిశలు మీకోసం శాసనసభలో ఈ రాష్ట్రంలో పోరాటం చేయడమే కాకుండా రేపు కేంద్రంలో మన ప్రభుత్వం వస్తే కేంద్ర నిధులతో మీకోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడతారని కూడా తెలియజేస్తా ఉన్నాను.
మీ బలంతో, మీ అండతో ఏ రకంగానైతే నేను పోరాటం చేస్తున్నానో అదే అండ, అదే బలం కొనసాగాలంటే నరేంద్ర మోడీ గారు కూడా గెలవాల్సిన అవసరం ఉన్నది. నరేంద్ర మోడీ గారు గెలిస్తే మీ మహేష్ అన్నకు బలం పెరుగుతుంది, మీ మహేష్ అన్నకు ధైర్యం పెరుగుతుంది. మీ మహేష్ అన్న అసెంబ్లీలో ఇంకా ముఖ్యమంత్రితోటి కాదు, ఈ ప్రభుత్వం మెడలు వంచి మీ సంక్షేమం కోసం పనిచేస్తాడని తెలియజేస్తా ఉన్నాను. రేపు వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థిగా గోడం నగేష్ గారు మీ ముందుకు వచ్చారు. మరి గోడం నగేష్ గారు ఎంపీగా గెలిస్తే అక్కడ ఢిల్లీలో నరేంద్ర మోడీ గెలుస్తాడు. ఢిల్లీలో నరేంద్ర మోడీ ఉంటే ఇక్కడ మీ మహేష్ అన్నకు బలం, ధైర్యం ఉంటది. మీ మహేష్ అన్నకు బలం, ధైర్యం ఉంటే ఈ ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు తీసుకొచ్చి మీకు ఇచ్చిన మాటను ఖచ్చితంగా నెరవేర్చడానికి నా వంతు ఖచ్చితంగా ప్రయత్నం చేయగలుగుతానని కూడా తెలియజేస్తా ఉన్నాను. నేను మాటిస్తున్నా, ప్రతి రూపాయి మీకు రావాల్సిన, ప్రభుత్వ పరంగా రావాల్సిన ప్రతి రూపాయి మీ ఇంటికి చేరే విధంగా నేను మీకోసం పోరాటం చేస్తాను. నేను ఖచ్చితంగా మీ ఆ రోజు చెప్పిన, ఈ రోజు మళ్ళా చెప్తా ఉన్నా, నేను గెలిచిన ఆ రోజు, నేను ఓడిన రోజు నాకు వెంట ఉన్నారు, గెలిచిన రోజు ఆశీర్వదించిండ్రు. ఈ రోజు మీ బిడ్డగా ఉంటానని చెప్పిన ఖచ్చితంగా మీ పెద్ద కొడుకు లెక్క నేను ఖచ్చితంగా మీ వెంట ఉండి మీ కష్ట సుఖాలు పాలు పంచుకుంటానని తెలియజేస్తా ఉన్నాను. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా, ఏ రాత్రైనా మీ మహేష్ అన్న ఇంటికి రావచ్చు. మీ మహేష్ అన్న ఇంట్లో ఆ రోజు పోలీసుడు లేడు, ఈ రోజు కూడా పోలీసులు లేరు. మీ మహేష్ అన్న ఇంటికి వస్తే అప్పటి మహేష్ అన్న అదే ప్రేమ, అదే అభిమానంతో మీకు ఎదురొచ్చి మీతో మాట్లాడిస్తాడు, పలకరిస్తాడు. నేను మాటిస్తున్నా, మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీ మహేష్ అన్నతోడు అయిన కాడికి ఈ ప్రభుత్వ పరంగా కానీ మన పరంగా కానీ నేను ఎప్పుడు కూడా మీ సేవలో ఉంటాను. మీకోసం పనిచేస్తారు, మీ సంక్షేమం కోసం పనిచేస్తారు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తారని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఇంకా నాకు చాలా గ్రామాల్లో ఇంకా మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి మీ ఆశీర్వాదం కోసం వచ్చాం. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి గెలవడం ఈరోజు ఈ భారతదేశానికి అవసరం ఉన్నది. ఈ దేశం కోసం, ధర్మం కోసం ఏ రకంగా పాటుపడతా ఉన్నాడో మీకు తెలుసు, మీ పిల్లలకు తెలుసు. ఈ దేశంలో గతంలో చూస్తే ఎక్కడ పడితే అక్కడ బాంబు పేలుతుండే, టెర్రరిస్టులు మన దేశంలో చొచ్చుకొని వస్తుండే, ఏడ పడితే ఆడ మరి బాంబులు పెట్టి ధ్వంసం చేస్తుండే. 10 సంవత్సరాలలో అలాంటి చర్యలు లేవు. ఏ ఒక్కరు కూడా భారతదేశంలో చొచ్చుకు రావడానికి కూడా భయపడుతున్నారు. ఈ రోజు భారతదేశం అభివృద్ధి చెందుతుంది, ప్రపంచంలో మనం తలెత్తుకునే విధంగా ఈరోజు తిరగలుగుతున్నాం. అలాంటి నాయకత్వం మనకు అవసరం ఉన్నది. అలాంటి నాయకత్వాన్ని బలపరిచి నరేంద్ర మోడీ గారిని గెలిపిస్తే ఈ దేశం కోసం, ధర్మం కోసం, ఇక్కడ మీ మహేష్ అన్న కోసం మీరందరూ కూడా మరి ఆశీర్వదించినట్టుగా భావిస్తూ మీరందరూ కూడా.